హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి, అది మన Mukunda జ్యువెలర్స్. ఆహా, ఎన్ని పెట్టుకున్న నగలు ఒక్క వడ్డాణం పెట్టుకుంటే చాలండి, అసలు అందరి లుక్ అలా పడిపోతుంది. అవునా కాదా? నిజం ఒప్పుకోవాలి మనం. సో మరి వడ్డాణం కొనాలంటే మా వల్ల అవుతుందా అని అనుకున్నారా? మీ వల్లే అవుతుంది. అందరూ వడ్డాణం కొనుక్కోవచ్చు, చక్కగా పెట్టుకోవచ్చు. మన Mukunda జ్యువెలర్స్ ఉండగా బెంగెందుకు చెప్పండి. మన Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు, మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ. సో ఈ రోజు చాలా లైట్ వెయిట్లో ఉన్నటువంటి చక్కటి వడ్డాణాలు చూపిస్తా చూసేద్దామా రండి. నేను కొత్తపేటలో ఉన్నానండి, ఒకసారి వచ్చేసేయండి మీరు. వావ్, ఒకసారి టోటల్గా డిజైన్ చూసేయండి. నాకైతే భలేగా నచ్చిందండి. కింద అవి అలా వేలాడుతూ చక్కగా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి. కింద కూడా మనకి శంకు చెక్కు ఆకారంలో ఇచ్చారండి. చూసేయండి ఎంత బ్యూటిఫుల్ కలెక్షను. మనకి ఇక్కడంతా అమ్మవారు ఉండేసి చాలా చాలా బాగుందండి. సో దీని నెట్ వెయిట్ ఎంత అనుకుంటున్నారు? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు నెట్ వెయిట్ చెప్తున్నాను. నెట్ వెయిట్ వచ్చేసి దీని నెట్ వెయిట్ మనకి నూట పద్నాలుగు, వన్ వన్ ఫోర్, నూట పద్నాలుగు గ్రాముల్లో అనమాట. ఇంత బ్యూటిఫుల్ చక్కటి వడ్డానం. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీకు నెంబర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం డిస్క్రిప్షన్లో. And thank you so much. Next item చూసేద్దాం. ఆహా, చక్కటి రామ్ పరివార్తో ఉన్నటువంటి ఈ యొక్క వడ్డానాన్ని కూడా ఒకసారి దగ్గరకు చూసేయండి. నెట్ వెయిట్ వచ్చేసి కేవలం ఎయిటీ సెవెన్ గ్రామ్స్ అండి. అస్సలు ఏంటండి ఇంత తక్కువలో మనకి వడ్డానం వస్తుందా అనుకుంటున్నారా? ఎందుకు రాదండి, మన Mukunda జ్యువెలర్స్ అందుకే కదా మీకోసమే ఉంది. చాలా లైట్ వెయిట్లోనేనండి. ఈరోజు బంగారం కొనాలంటే వామ్మో అనుకోక్కర్లేదు, మన Mukunda జ్యువెలర్స్ ఉంది కానీ మీరు అనుకోవాలన్నమాట. అంత లైట్ వెయిట్లోనే నైన్ వన్ సిక్స్ హాల్ మార్క్ గల ఈ చక్కటి వడ్డానం మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో కేవలం ఎయిటీ సెవెన్ గ్రామ్స్లో వడ్డానం కదా, చాలా బాగుందండి. Wow wow wow. ఇంట్లో శుభకార్యం జరిగితే వెంటనే తీసేసుకోండి. మేనమామలు ఉంటే మేనకోళ్ళకి తొందరగా ఫంక్షన్కి తీసుకొని ఇచ్చేసేయండి, చెప్తున్నాను కదా. సో ఇప్పుడు ఇంకోటి చూద్దాం. ఇట్లా దగ్గరికి వచ్చేసేయండి. నూట పదిహేను గ్రాముల్లో ఎంత బాగుందండి అసలు.
అసలు అసలు ఎంత బాగుందండి, అంత బాగుందండి. వడ్డానం వడ్డానమేనండి. ఒక్క వడ్డానం పెట్టుకుంటే చాలు అందరిలో లుక్ అలా ఉండిపోతుంది. మీరు ఎన్ని నగలు వేసుకున్నా వడ్డానం పెట్టుకుంటే ఆ పార్టీ లుక్ అలా వచ్చేస్తుంది కదా. సో ఎవర్ గ్రీన్గా ఉంటాయి వడ్డానాలు. వడ్డానాలు త- అంటే ఆ హోదా అనేది ఎప్పుడు వడ్డానానికి ఉంటూనే ఉంటుంది, ప్రత్యేక స్థానం. సో నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. సో దీని నెట్ వెయిట్ వచ్చి చెప్పాను కదండి, వన్ వన్ ఫైవ్, నూట పదిహేను గ్రాముల్లో చక్కటి ఈ వడ్డా అనమాట. Nine one six hall mark అనమాట. బ్యూటిఫుల్ కలెక్షన్, నాకైతే బాగా నచ్చింది. సో దగ్గర నుంచి మొత్తం చూపించేసారా మీరు? ఓకే, స్క్రీన్ షాట్ తీసుకున్నారు కదా, తీసేసుకోండి, కొనుక్కోండి. పిల్లలు డబ్బులు దాచిపెట్టుకొని స్కీమ్లో జాయిన్ అవ్వండి చక్కగా. ఇది మాత్రం ఉందండి అసలు. మధ్య మధ్యలో దీని స్పెషాలిటీ ఏంటంటే మెరూన్ కలర్ బీడ్స్, స్టోన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఎంత బాగుంది, దగ్గరికి వచ్చేయండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, ఇది చూపిస్తా ఆగండి. శశివదనే శశివదనే కలనీలామ. అమ్మో పాట తప్పాడనేమో కానీ మీకు మాత్రం తప్పు చూపించట్లేదండి. ఎంత బాగుందండి బాబోయ్. ఇది ఎంత అనుకున్నారు? మీరు ఎంత అనుకున్నారు? చూస్తే ఖచ్చితంగా నూట యాభై గ్రాముల దాకా ఉంటుంది అనుకున్నారా? అబ్బే, నైంటీ టూ గ్రామ్స్. ఏ ఎస్, కేవలం నైంటీ టూ గ్రామ్స్లోనే ఈ చక్కటి వడ్డానం మీకోసం మన mukunda jewellers ఎదురు చూస్తుంది. బా ఎంత బాగుందో అసలు, నైంటీ టూ గ్రామ్సే. నాకు భలే నచ్చింది. మీకు నచ్చిందా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. మరిన్ని ఇలాంటి వడ్డాన కలెక్షన్ చూడటానికి మా షోరూమ్స్ వచ్చేసి Mukunda jewellers Kukatpally, సోమాజిగూడ, kothapet, Khammam Wyra రోడ్లో ఉందండి. షోరూమ్ని విజిట్ చేయండి. ఒకవేళ షోరూంలో విజిట్ చేయలేకపోతే ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోండి. మన ముకుందా జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. తరుగు మంజూరీ లేకుండా వన్ మంత్ బోనస్తో ఉండే స్కీమ్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోండి. Thank you so much.